కావ్య రాజ్ దగ్గరికి వచ్చి చాలా బాధపడుతూ, మా బాస్ సంతకం చేసిన ఫైల్ నా దగ్గర నుండి మిస్ అయిపోయింది. ఇప్పుడు అది మిస్ అయ్యింది అని తెలిస్తే మా బాస్ నన్ను ఏం చేస్తారో ఏమో, నాకు చాలా భయంగా ఉంది. అందుకే నేను మా బాస్ సంతకాన్ని కాపీ చేయాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మీ దగ్గర నుండి ఫైల్ మిస్ అయిపోతే ఆ సంతకాన్ని మళ్ళీ మీరు కాపీ చేయాలనుకుంటున్నారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే అవునండి, అది చేయవలసింది ఎవరో కాదు మీరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి మీ బాస్ సంతకాన్ని నేను కాపీ చేసి ఇందులో సంతకం లాగా చెయ్యాలా? అది ఎలా కుదురుతుంది? అది కుదరదు కదా, అయినా అది చాలా పెద్ద తప్పు, అలా చేయకూడదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం అలా ఎలా తప్పు అవుతుంది, మా బాస్ ఎలాగో సంతకం చేశారు సారు కదా, అది నేను పోగొట్టుకున్నాను, అందుకే ఇప్పుడు మీరు దీని మీద సంతకం చేసేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం లేదు లేదు నేనైతే చెయ్యను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం మీరు ఇక్కడ సంతకం చేయలేనప్పుడు మరెందుకు ఇక్కడ, వెళ్ళిపోండి ఇక్కడ నుండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా కుర్చీలో నుండి లేచి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో రాజు వెనక్కి వచ్చి మళ్ళీ దాని మీద సంతకం చేస్తాను ఇవ్వండి అని చెప్పేసి అయితే ఆ ఫైల్ మీద సంతకం చేసి కావ్యకి ఇస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో ఇంటికి వచ్చి ఆ ఫైల్ని అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి రాజు లేనప్పుడు రాజు సంతకం ఎలా వచ్చింది? ఇది రాజు లేనప్పుడు సంతకం, ఇది రాజు ఉన్నప్పుడు సంతకం, ఇందులో ఏదో మతలబు ఉందని అనిపిస్తుంది నాకు, అందుకే ఒక్కసారి ఈ ఫోర్జరీ సంతకాన్ని చూడండి, ఇది చూడండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ఆఫీసర్స్కి ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ఆఫీసర్స్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటి ఇప్పుడు ఏదైనా సంతకంలో తేడా వస్తుందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం ఇప్పుడు బయటపడుతుంది అసలు నిజం అని చెప్పేసి అయితే అనుకుంటుంది.